దను.
మిమ్మును చేసేదను. ప్రభు బల్ల ఈ సంవత్సరం సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతము వరకు కూడా దేవుని దృష్టి మన మీద ఎల్లప్పుడూ ఉంటుందండి. దేవుని బిడ్డలారా, ఆయన ఆరాధన చేయడానికి వచ్చిన మనందరికీ కూడా ఇస్తున్న గొప్ప వాహనం నూతన నూతన హృదయము, కృప, నూతన దీవెనలు, సమస్తము నూతనమైనవి. నూతన హృదయం మీకు ఇచ్చేదను. దేవుని బిడ్డలారా, యేసయ్య హృదయం ఎలాంటిదంటే చాలా ప్రేమగల హృదయం అండి. ఒక భార్యాభర్తలు ఉన్నారు. ఆ భార్యాభర్తలు చాలా ప్రేమ కలిగిన వారండి. వారి దగ్గర ధనము లేదు, కానీ ప్రేమించుకోవడంలో మాత్రం మొదటి స్థానంలో ఉన్నారని మనం గ్రహించగలం. దేవుని బిడ్డలారా, వారికి నూతనంగా వివాహం జరిగింది. జరిగినప్పుడు ఆ భార్యకు మంచి తల వెంట్రుకలు ఉన్నాయండి. ఆడవారికి అందం ఎక్కడ తెలుసండి? తల వెంట్రుకలు. వాళ్ళని వీళ్ళని అడిగి దువ్వుకునేది. కానీ ఎప్పుడూ కూడా ఆ ఇంటిలో సనుగుడు కానీ, అపార్థాలు కానీ, అనుమానాలు కానీ లేదనే మాట లేదు. ఎప్పుడూ సంతోషం, సమాధానం ఆ ఇంటిలో ఉండేది. దేవుడు ఇచ్చిన కలిగిన దానితో తృప్తిగా వారు జీవిస్తుండేవారు. ఒకరోజు మ్యారేజ్ డే వచ్చింది. చక్కగా దేవుని సేవకుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకున్నారు. మరి నా భార్యకు ఒక గిఫ్ట్ కొనాలి అని ఈయన అనుకున్నాడు భర్త గారు. భార్యగా భార్య కూడా నా భర్తకి నేనేం కొనివ్వలేకపోయాను, ఏ దగ్గర నుంచి తీసుకురాలేకపోయాను, నేను ఉట్టి చేతులతో వచ్చాను, ఆయన ఎప్పుడు మా ఆయన ఒక మాటకు నన్ను అనలేదు.
ఇప్పుడు సంతోషంగా ఉన్నాం, దేవుడిచ్చిన కలిగిన దాంతో ఏదో ఒకటి నా భర్త కొనాలి, మ్యారేజ్ డేకి వన్ ఇయర్ అయ్యింది అని ఇద్దరు ఎవరికి తెలియకుండా వారు షాపులకు వెళ్ళి ఒక మంచి గిఫ్ట్ భార్య భర్త కొరకు, భర్త భార్య కొరకు కొని తెచ్చారు. దేవుని బిడ్డలారా, ఆ గిఫ్ట్లు ఒకరినొకరు ఇచ్చుకొని ఇప్పినప్పుడు ఒకరినొకరు ఏడ్చు ఏడుస్తున్నారు ఏడుస్తున్నారండి. ఏడుపు ఎందుకండి? మన గిఫ్ట్ ఎవరైనా మనకి ఇచ్చారు అనుకోండి, ఏం చేస్తాం? తీసుకెళ్ళి ఎక్కడో దాసేస్తాం, ఎవరికి కనబడినము. దేవునికి మహిమ కలుగును గాక. మరి గిఫ్ట్ భార్య భర్తకి ఇచ్చినప్పుడు, భర్త భార్యకి ఇచ్చినప్పుడు thanks చెప్పుకున్నారు. అది ఇప్పినప్పుడు ఏడుస్తున్నారు ఇద్దరు కూడా. కారణం, భర్త గారు ఏం తెచ్చారంటే మంచి కాస్ట్లీ దువ్వెన తెచ్చాడండి. మరి నవ్వాలి కదండి. మన మనోళ్ళు ఎంత తెచ్చినా మన భార్యలు నవ్వరండి, నవ్వరు. ఇదైనా ఇంతైనా ఇంతైనా నవ్వాలి. ఒక తల్లి నవ్వుతుంది పళ్ళు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.